Pradeep, నీ నీకు ఎప్పుడన్నా మమ్మీని ఎప్పుడన్నా అని అనొద్దేమో, బాధ పెట్టని సందర్భాలు ఎప్పుడన్నా ఉన్నాయా?
నేనన్నా చాలా బాధ పెట్టినా అన్న ఇంట్లో వాళ్ళకైతే.
అందుకే బాధ పెట్టని సందర్భాలు అన్నా నేను.
అదే అన్న చాలా బాధ పెట్టినా అంటున్నా కదన్నా, చాలా బాధ పెట్టినా
ప్రదీప్ నాకు ఎందుకు ఇష్టం తెలుసా? నేను ఓపెన్గా చెప్తున్నా, నేను ఏ గెస్ట్కి చెప్పా, ఓపెన్గా మాట్లాడతాడు కాబట్టి ఇష్టం నాకు. అందుకే నేను నేను అదే నీకు నేను ఓపెన్గా చెప్తున్నా, ఏ గెస్ట్కి చెప్పలే విషయం.
అన్న.
ప్రదీప్ పర్సనల్ నాకు అనవసరం, బట్ ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు ప్లస్ మైనస్ మాట్లాడవచ్చు, కానీ కొంచెం ఓపెన్ గా మాట్లాడేస్తాడు.
అన్న
ఓకే, తప్పును తప్పులాగా ఒప్పుకుంటాడా అని ఆ విషయంలో నాకు ఇష్టం అంతే.
అన్న
అర్థమైందా? ఎందుకు ఎందుకు సతాయిస్తావు ప్రదీప్ మమ్మీకి?
ఎవరికన్నా ఏ సతాయించానన్న. ఇప్పుడైతే మంచిగా ఉంటున్నా అన్న మమ్మీతోని, టైంకి ఇంటికి పోతా, మనం డ్యూటీ మనం చేసుకుంటాం.
ఎన్నిసార్లు కొట్టింది మమ్మీ?
చిన్నప్పుడు కొడుతూనే అన్న, చిన్నప్పుడు మాట వినకుంటే ఇప్పుడు పెద్ద అయినా కదన్న, మళ్ళీ మా మమ్మీ ఒకవేళ తెలియకుండా పోయి కొడితే పోయి ఏడుస్తుంది, అరే ఎందుకు కొట్టినారా అని. అమ్మ మనసు అలాంటి అలాంటిది అనుకోని ఇక
ఎప్పుడన్నా మీ మమ్మీని నోరు జారో మాట అని ఏడ్చినావు ప్రదీప్?
నోరు జారంటే అమ్మమ్మ కూడా ఏడవాలి, బయటికి పోయి అయితే ఏడ్చినా అన్న, అంటే అమ్మమ్మ కూడా ఏడుస్తే మళ్ళీ మమ్మీ ఏడుస్తుంది అని. అట్లా
ప్రదీప్ బయటికి బాగా ధైర్యంగా కనిపిస్తాడు కానీ బాగా సెన్సిటివ్ అని తెలుసు నాకు. ఊరికేనే ఎమోషనల్ అయిపోతాడు, ఊరికేనే మీన్స్ ఉన్నాయి ఆ ప్రాబ్లమ్స్ కూడా, బయటకు తెలియని ఏడు.
అన్న
మమ్మీ విషయంలో ఏం విషయంలో బాగా బాధపడ్డావు ప్రదీప్?
బాధ అంటే అంటే ఇప్పుడు నేను చేసిన తప్పు నేను మమ్మీకి ఏం చెప్తా, అమ్మ చేయలే అంట కదా, ఆ బాధను చూసి అంటే ఆ బాధ తెలుసు అంటే మనం బా ఇప్పుడు తప్పు చేస్తామన్నా, ఆ తప్పు చేస్తాం మమ్మీకి ఏం చెప్తాం, చేయలే అంటాం, తప్పు చేస్తే చేయలేమంటాం.
అవును
అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మనం ఏదో ఒక లొల్లి చేస్తామన్న బయట, ఆ లొల్లి ఏమైతే మనం ఇంట్లో ఉండం, మనం ఏడుకు వెళ్ళిపోతాం బయటికి.
అవును
ఆ ఇంట్లో మన ఇంటికాడికి వచ్చి మీ కొడుకు ఇట్లా అట్లా అంటే అందరు ముంగట ఇప్పుడు ఇంట్లో బయట అందరు చూస్తారు కదన్న, చూసి ఏమనుకుంటారా వీళ్ళ కొడుకు ఇలాంటోడా అది ఇది అనుకుంటారా అన్న.
అవును, చుట్టుపక్కల ఇంటి పక్కల
నేను మా అమ్మకి పోయి నేనేం చేస్తా అమ్మ, నాకు నేను అసలు నేను ఆ పనే చేయాలి అది ఇది అంట కదా. ఇక మమ్మీ ఏడుస్తుంది, ఇక ఎందుకు రా అవసరమా అంటే ఇక అదే అవును కదా అన్నట్టు మనం సపరేట్గా పోయి ఏడుస్తామన్న. సపరేట్ అంటే ఇక బయటకు పోయి ఏడుస్తాం, అమ్మమ్మ కూడా ఎట్లా ఏడుస్తాం చెప్పన్నా.
అమ్మ ముంగట అన్నట్లు నేను ఏదన్నా జరిగి మమ్మీని సడన్లా మమ్మీ ఏదన్నా అన్నప్పుడు కోపంలో ఎంగు కాబట్టి కోపంలో అనేస్తాం కొన్ని సందర్భాలు. అట్లా అని మమ్మల్ని చాలా పెద్ద మాట అన్నని అని బాగా బాధపడి ఏడిచిన సందర్భం నేను అడిగేది.
నేను మమ్మీకి అయితే అన్నానన్న, ఎందుకంటే అమ్మ విలువ మనకు తెలుస్తుంది అన్న, ఎందుకు తెలియదు అన్న, చిన్నప్పటికెళ్ళి
ఆ విషయం ఎత్తగానే కళ్ళలో నీళ్ళు తిరిగినాయి. ఎందుకు ప్రదీప్కి?
ఏం లే అన్న,
బాగా మమ్మీ తెలిసినాక మమ్మీని చాలాసార్లు బాధ పెట్టిండు ప్రదీప్.
ఏ లే అన్న, ఏం బాధ పెట్టలే అన్నట్లు, నిజంగా నా బాధ పెట్టలే
నిజాలు చెప్పు ప్రదీప్. మమ్మీ నంబర్ ఉంది నా దగ్గర, మీ మమ్మీ ఏడ పని చేస్తుందో నాకు తెలుసు, ఫోన్ చేయమంటే చేస్తా. నేను ఏమంటున్నా, నేను ఇబ్బంది పెట్టాలని కాదు, మన ఇద్దరే మాట్లాడుకుందాం. మమ్మీ ఫోన్ చేసి ఆమె ఈడ వాడు ఇట్లా అట్లా ఇది నాకు ఇష్టం లేదు. నేను ఓపెన్ గా చెప్తున్నా, మమ్మీ ఏం మాట్లాడుతుందో కూడా I know.
అన్న.
నేనేమంటున్నా, ప్రదీప్ నేను నెగిటివ్ గా చూసుకుంటే నేను అసలు కూర్చోబెట్టను ఇక్కడ.
అన్న
ప్రదీప్ ఎయిత్ క్లాస్ ఆ టైంలో చేసిన సందర్భాలు వేరు, ఇప్పుడు కొంచెం మెచ్యూరిటీకి వెళ్తున్నాడు, ఓకే కొన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు. అంటే నీ వయసు పెరిగిన కొద్దికి కొన్ని ఒక్కొక్క గొడవకు ఒక్కొక్క అనుభూతి రావచ్చు. మేబీ నువ్వు చేసిన గొడవలలో కావచ్చు, నువ్వు చేసిన లెక్కలలో కావచ్చు. నీకు మేజర్గా అరే ఇది కాదురా బే, దీని తెరువు మళ్ళీ పోవద్దని రిలీజ్ అయిన సందర్భం ఏది? ఆ విషయంలో మమ్మీ బాగా బాధపడ్డ సందర్భం ఏది నీ విషయంలో?
కరెక్ట్ చెప్పాను, అర్థం కాలే నాకు.
మమ్మీ నీ విషయంలో బాగా సఫర్ అయ్యి నేను తిట్టడం కావచ్చు, లేదంటే ఇట్లాంటి పని నా కొడుకు చెయ్యడు అని అనుకున్నా చేసిండు అని తెలిసి బాధపడ్డ సందర్భం అడుగుతున్నాను.
ఏం లే అన్న, ఇక ఇట్లా దోస్తులతో తిరిగి లొల్లిలు చేయొద్దు, అది ఒక్కటే అన్న మా ఇంట్లో. దోస్తులతో తిరిగి లొల్లిలు చేయకు. దోస్త్ అన్న ఇంట్లో డైలీ ఏముంటుంది తెలుసా క్లాస్ అంటే, మా ఇంట్లో మా మమ్మీతో క్లాస్ డైలీ ఉంటుంది అన్న. ఇగో ఒక గంట లేట్ పోయినా బి ఎందుకురా దోస్తులు ఏమి ఇస్తారా, దోస్తులతో ఏముందిరా, ఫోన్ చేసి అడుగు, ఒక బండ ఇట్లా బండ అయిపోయింది వంద రూపాయలు పెట్రోల్ పైసలు అడుగు అంటారు సీదా. ఇప్పుడు ఫోన్ చేస్తాం, అరే నాకని ఎవరు అంటే అప్పుడు అమ్మ కళ్ళకి నీళ్ళు ఎట్లా ఎట్లా వస్తుందా ఎట్లయినా చెప్పానా, నువ్వే చెప్పానా,
మమ్మీ చెప్పిన మాట మంచి మాటనా చెడ్డ మాటనా?
మంచి మాట అన్న. అప్పుడు మమ్మీకే ఫాలో అవుతున్నా నేను, ఎక్కుతున్నాను అప్పుడైతే మారిపోయినాను.
మరి ఎందుకు ప్రదీప్కి ఎక్కట్లేదు?
అప్పుడు అప్పట్లాగైతే లేను, అప్పట్లాగా ఉండుంటే మాత్రం కమ్మలు గిమ్మలు వేసుకొని కలర్ బిల్లర్ వేసుకొని మళ్ళా
ప్రదీప్ ఇన్స్టా రీల్స్ చేసినావు, కొన్ని అయినాయి, కొన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి, కొన్ని స్టోరీలు అయినాయి నీ మీద.
ఖాళీ అన్న, ఏం కాలే, ఏం చేయలే అన్న.
అంటే ఎఫ్ఐఆర్లు అంటే పోలీస్ స్టేషన్ కేసులు కాదు, అవి కూడా అయినాయి ఉన్నాయిలే.
అవును
కానీ నేను ఏమంటున్నా ప్రదీప్, ఇప్పుడు ఇంత జరుగుతుంది, మమ్మీ నిన్ను చాలాసార్లు ఒక విషయంలో తిడుతుంది, అది నీకు తెలుసు, నాకు కొంతవరకు తెలుసు.
అవును
ఆ ఆ విషయాన్ని మార్చుకున్నావా?
చెప్పాను
మమ్మీ చాలాసార్లు ఈ విషయం మీదనే క్వశ్చన్ చేస్తుంది నన్ను, వద్దులే మమ్మీని ఎందుకు ఇబ్బంది పెట్టాలని. మారిన ఆ విషయంలో ఇప్పటికి అది ఉందా అలవాటు?
లేదన్న,
మారిన. ఓకే, ఈ టూ త్రీ డేస్లో మమ్మీతో ఎప్పుడు గొడవ అయింది నీకు?
ఏం మమ్మీతో గొడవ కాలే అన్న, మంచిగా ఉంటాం.
మమ్మీ తిట్టలే ఈ రెండు ఈ వన్ వీక్ టెన్ డేస్లో ఏ విషయంలో?
ఏ విషయంలో తిట్టదన్న, అది చేసే పెద్ద పని చేస్తేనే తిడుతుంది.
ఏం పని చేస్తావు పెద్ద పని?
చెప్తున్నాను అంటున్నావా అన్న, ఎందుకు తిడతారు అన్న ఇంట్లో ఏమైనా చేసినా తిట్టేది, ఏం చేయలేదు ఎందుకు తిడతారన్న?
అవును అదే
మళ్ళా
మమ్మీని అసలు లెక్క వేయడు ప్రదీపు, ఏదో ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు ఏదో మళ్ళీ వేరే తప్పుగా అనుకుంటారు కాబట్టి.
అందువల్లకే అన్న అట్లా అనుకో అన్న, ఎందుకన్నా అనుకుంటారు తెలుసా అన్న, నేను మంచిగా చూసుకుంటా
ఓకే, ప్రదీపు ఒకనొక టైంలో ర్యాపిడో సంథింగ్ చేసిండు.
అన్న.
ఇంత యాటిట్యూడ్తో వెళ్ళిన ప్రదీప్ ఒకటేసారి అది చేసిండు, జమోటో చేసి ఎందుకు మానేయాల్సి వచ్చింది మళ్ళీ?
అన్న ఇప్పుడు మనం రీల్ చేసే వాడు ఒక రూపాయి అన్న, ప్రమోషన్ వస్తాయేమో రెండు మూడు వేలు, అది ఖాళీ చాయ్ సిగరెట్లాగా అయిపోతాయి పైసలు. నువ్వు చెప్పన్నా, ఇంట్లో మమ్మీని చూసుకోవాలా, ఈ పని చేసుకో అంటే ఇప్పుడు ఇల్లు ఇల్లు బాధ్యత చూసుకోవాలి కదా, ఒక్కనే అన్న
నెలకి ఎంత ఇస్తావు ప్రదీప్ నువ్వు ఇంట్లో?
ఇస్తా అన్న, ఫిఫ్టీన్ దాకా ఇస్తా.
ఫిఫ్టీన్ థౌసండ్ వరకు. ఇప్పుడు ప్రజెంట్ ఏం వర్క్ చేస్తున్నావు?
ఇప్పుడు బ్లింకిట్ అని ఒక ఉంటుంది అన్న, ఆర్డర్ కొడతా.
ఓకే, బ్లింకిట్ కొత్తగా వచ్చింది, అది ఆర్డర్ కొడుతూ ఎంత పర్ డే ఎంత సంపాదిస్తున్నావు?
డే అంటే సంపాదిస్తున్నా వెయ్యి రూపాయలు, థౌజండ్
డైలీ వెయ్యి రూపాయలు అంటే మంత్లీ థర్టీ థౌసండ్. నీ ఖర్చులు పోను ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తుంది. పెట్రోల్ అంతా ట్వంటీ.
ట్వంటీ ఫైవ్ రావన్న, ట్వంటీ వస్తాయి మొత్తం కలిసి.
ఓకే, రెంట్ అదంతా మమ్మీ చూసుకుంటుందా?
మన్న
ఏం అలవాటు ఎక్కువ ప్రదీప్కి?
నాకు ఏం అలవాటు
గలీజ్ అలవాటు ఇది నాకు లేకపోతే బాగుండు అన్న ఫీలింగ్ వచ్చిన అలవాటు ఏది ఉంది ప్రదీప్కి?
అన్న?
నీది నీకే, అరే ఈ అలవాటు నాకు లేకపోతే బాగుండు అన్న ఫీలింగ్ వచ్చిన అలవాటు ఏంటంటే?
నాకేం అలవాటు లేదన్న. ఎప్పుడో ఒకసారి మూడు ఉంటే మరి మందు అవుతా అంతే, మనకేం అలవాటు లేదు అంతే అన్న. ఎప్పుడో ఒకసారి తాగుతాం అది మీ దోస్తుల కాడ.
నేను నేను ఆ క్వశ్చన్ అడగలను నేను తాగుడు గురించి, అది కామన్ కామన్ వర్డ్.
అంటే నువ్వు అంటే నువ్వు అంటున్నావు కదన్న అలవాటు అంటే ఏం అలవాటు ఉంటుంది అన్న? డ్రగ్స్ గురించి ఉంటుంది అన్న అలవాటు అంటున్నావు, అది ఏం అలవాటు అంటే అట్లా మాట్లాడుతున్నా నేను.
ప్రదీప్ ఎప్పుడు డ్రగ్స్ తీసుకోలేదా?
డ్రగ్స్ ఎందుకు వేసుకుంటాం మనం? మనం నాకు ఆ షోకే తెలియదు, దాని ముఖమే చూడలే నేను.
ప్రదీప్ ఒకటి సరే నువ్వు తీసుకున్నావా లేదా పక్కన పెడితే, ఎందుకు ప్రదీప్కి పెదాలు ఎండిపోతాయి, ముఖం ఎండిపోయినట్టు అవుతుంది, మనిషి మొత్తం కొంచెం మారిపోతుంది, ఎందుకు అది?
నాన్న
ఏం ఏం తిండి తింటే అవుతుంది నీకు అట్లా? గంజాయి కొడితే అవుతుందా, వైట్నర్ స్మోక్ వైట్నర్ తీసుకుంటే అవుతుందా, సిగరెట్లు ఎక్కువ తాగుతుంది అవుతుంది అట్లా?
అన్నా నేను అవి ఏం చేయనన్నా, మందు ఒక్కడే తాగుతాను, ఎప్పుడో ఒకసారి తాగుతా. నేను ఏంటంటే నేను ఆడలు కొడతాను ఎండల, ఎండలు ఆడలు కొడతా, ఎండకు నా ఫేస్ అట్లా అవుతుంది అన్న.
స్మోక్ అలవాటు కూడా లేదా? అవును,
మీరు ఏమేమో అనుకుంటే నేనేం చేయనన్నా.
నేను అనుకోలేదు. జస్ట్ ఒకటి ప్రదీప్, ఇక్కడ నేను అనుకున్న అడగడానికి కూర్చోబెట్టలే, నేను జనాలకి ఉన్న డౌట్స్ క్లారిఫై చేయడానికి మాత్రమే కూర్చోబెట్టిన.
అన్న
నాకు తెలిసినాయి అంటే మీ సర్కిల్లో చాలా మంది నాకు తెలుసు ప్రదీప్ ఎట్లుంటాడో నాకు తెలుసు. నేను పర్సనల్ వెళ్ళదలుచుకోలే, నేను పర్సనల్ కూడా నేను పోను కూడా.
అన్న
నేను జస్ట్ జనాలకు ఉన్న డౌట్స్ మాత్రమే అడుగుతున్నా. ఎందుకు అట్లయితుంది? ఎండకు తిరగడం వల్లనేనా?
ఎండకు ఎండకైతుంది అన్న, ముందే కర్రగా ఉన్నాయి ఎండలు
కొంచెం బాడీ షేప్ అయ్యే షేక్ అవుతుంటది, ఎందుకు?
షేక్ లేదా ఇంతే అన్న మనది.
వైబ్రేషన్ అవుతూ ఉంటుంది. ఓకే ప్రదీప్, మమ్మీకి ఏదన్నా ఇవ్వాలి గిఫ్ట్ అనుకుంటే ఏమి ఇస్తావు ప్రదీప్?
నేనే మా అమ్మ కోట్ల గిఫ్ట్, కోట్ల ఆస్తి
ఇప్పటి వరకు సంపాదించిన దాంట్లో మమ్మీకి ఏం కొనిచ్చినావు ప్రదీప్?
ఏం కొరియలన్న. ఒక రోజు అయితే మా మమ్మీకి ఇట్లానే, మేము క్రిస్టియన్స్ కదన్న, పండగ రోజు చీర ఇప్పించిన, ఖుషి అంటే చాలా ఖుషి అయిపోయింది అన్న. మా ఫ్యామిలీకి అందరికి మా కొడుకు ఇట్లా చీర ఇప్పించింది అన్న, చాలా ఖుషి అయిపోయింది.
నాకు తెలిసి మీ అమ్మ నువ్వు కోట్ల ఆస్తి కంటే ఫస్ట్ నా కొడుకు మారి మంచిగుంటే నాకే అదే కోట్ల ఆస్తి అనుకోవచ్చు,
మారిపోయినా ఎప్పుడు అదే అనుకోన్నా ఇక అంతే మారిపోయినా
అంతేనా? ఎప్పుడన్నా అన్నదా ఎప్పుడన్నా అమ్మ నీకేమన్నా దేవాలంటారే నువ్వు మారి దోస్తులతో దోస్తాన్ని బంద్ చేసి నీ పని నువ్వు చేసుకుంటే నాకు అదే కోట్ల గిఫ్ట్ రాని ఎప్పుడన్నా మమ్మీ అంటదా?
అన్నదన్న అన్నదన్న
బాగా ఎమోషనల్గా ఉన్నట్టున్నావు ప్రదీప్, కొంచెం చాలా గుర్తుకొస్తున్నట్టున్నాయి కొన్ని.
అన్న ఏం లేవన్న, ఇంతేనా, నేను ఇట్లనే ఆలోచిస్తా, ఇట్లనే ఉంటా అన్న, ఎప్పుడైనా ఇట్లనే ఉంటా
అట్లనే ఉంటావు. ఓకే ప్రదీప్, ఇప్పుడు మమ్మీకి నా ఇంటర్వ్యూ త్రూగా ఇప్పటి వరకు మా మమ్మీకి ఈ విషయం చెప్పాలి, ఈ విషయం దాచిన ఉన్నాయా?
అన్న.
అట్లా వందలలో ఉన్నాయి కానీ ఒక్కటి చెప్పాను.
మమ్మీకి ఏమి లే అన్న, మా అమ్మ చెప్పినా నేను కిందకినే ఖాళీ నన్ను మంచిగా చూసుకోరా బే చాలు, మంచి చూసుకో, అదొక్కటే ఇక మా మమ్మీకి ఏమి ఉండదన్న.
నెలకి ఇరవై వేలు సంపాదిస్తే మమ్మీని మంచిగా చూసుకుంటాడా ప్రదీప్? ఓన్ హౌస్ కూడా లేదు ఇక్కడ.
అన్న కొంటా అన్న, ఎందుకు నాన్న గుద్దల్లో ముందు మనం కొంటాం.
ఇప్పటి వరకు ఎంత ఉంది నీ బ్యాంక్ బ్యాలెన్స్?
బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోవచ్చు, కమాయిస్తాం కదా ఏదైతే ఉంది కదా అన్న, చచ్చిపోలే కదా అన్న.
నేను నా మాట అనట్లేదు, మంచిగా ఉండి ముందుకెళ్ళాలన్నది ఇంటెన్షన్.
మళ్ళా మంచిగా ఉంది ముంగుడు పోతేనే అన్న ఇల్లు కొనేది ఏదైనా సరే సంపాదిస్తేనే అయ్యేది కదా అన్న.
ఎస్ ఎస్ నేను నేను ఏమంటున్నా ప్రదీప్, ఇల్లు కొనాలి అంటే ఇది హైదరాబాద్,
అన్న అది రెండు కోట్లు ఉన్నా కొనొచ్చు అన్న, తాకత్తు ఉండాలి కదా అన్న, మనకు తాకత్తు ర్యాపిడో తాకత్తు మన దిమాగ్తో నడుస్తూ ఏదైనా కొనొచ్చు.
ఏ ర్యాపిడో కొట్ట ఇప్పటి వరకు దిమాగ్ పని చేయలేదు అనుకోవచ్చా ప్రదీప్కి?
ఎందుకు పని చేయాలి అన్న?
మరి ఇప్పుడు ఇప్పుడు
మూవ్ కావాలి కదా అన్న. ఇప్పుడు ఒకటేసారి నువ్వు లిఫ్ట్ ఎక్కుతావా అన్న? మెట్లు ఎక్కుకుంటా పోవాలి కదా అన్న.
నేను అందుకే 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 నేను ఏమంటున్నా ప్రదీప్, ఏం చేయబోతున్నాడు నెక్స్ట్ ప్రదీప్ అంటే?
అన్న
ఒకటి ఇప్పుడు ప్రదీప్ ఇంటర్వ్యూలు చూసి ఖరాబ్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇన్స్ప్రెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, అవునా?
అన్న.
ప్రదీప్ ఇప్పుడు రెండు కోట్ల ఇల్లు కొంటా అంటున్నాడు, ఎట్లా అనేది కూడా ఇంపార్టెంట్ కదా. అరే ప్రదీప్ నుంచి నీ ఫాలోవర్స్ కొంతమంది నేర్చుకుంటారు కదా, అరే.